పోవాల్సిన అవసరం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు తయారు కాగానే ఆ ఇద్దరు ముగ్గురిని తీసుకుపోయి సరైన. మన ఊర్లో ఏముందమ్మా, ఆటో ఛార్జీలు పెట్టుకునే అవసరం లేదు. అప్పట్లో ఆటో ఛార్జీలు పెట్టుకున్నారు, ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత కూడా, నార్మల్ డెలివరీ అయిన తర్వాత కూడా హాస్పిటల్లో ఇప్పుడు నార్మల్ డెలివరీ కావాలని ఎక్కువ చూపిస్తున్నారు. హాస్పిటల్లో డెలివరీ అయిన తర్వాత కూడా వెహికల్ మనకి ఇంటి దగ్గర దించేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. అది ఫోన్ చేయగానే వెహికల్ వస్తుంది, అవునా? అట్లా ఇంకా ఇప్పుడు చెప్తాను.
ఇక ఇక నందన. ఏ శ్రేష్ఠ, ఇక శ్రేష్ఠ.
నానమ్మకు నందననే
అది పెద్దగా ఉన్నది కదా.
అప్పటి నుంచి నందన నందన.
మంచిది. బాగుందా? కమ్మగుందా?
అంటే
అదే.
6 నెలల వరకే ఓన్లీ పాలే ఇస్తాము, వేరే ఏం ఆహారం ఇవ్వం కదా. కాబట్టి వాళ్ళకు ఎక్కువ సార్లు వాళ్ళు టాయిలెట్ వెళ్తారు. మనం టాయిలెట్ వెళ్తే వాళ్ళకు ఎనర్జీ అరిగిపోతాయి పాలు. మనం ఏం చేస్తాం, పొద్దున ఇచ్చినా ఇక వాడికి అదే ఉంటుందని అనుకోవద్దు. 2 గంటలకు ఒక్కసారి పాలు ఇవ్వాలి. వాళ్ళు ఏడ్చినా ఏడవకుండా ఇవ్వాలి పాలు. అంటే 6 నెలల తర్వాత నుంచి మనం అదనపు ఆహారం ఇస్తాం కదా. ఓన్లీ 6 నెలల వరకు అయితే మన పాలు ఇస్తాం కదా. వాళ్ళు హెల్తీగా ఉండాలంటే వేరే వేరే ఏమి ఇవ్వము. కాబట్టి తల్లి పాలు ఖచ్చితంగా ఇవ్వాలి. అందులో యాంటీబయాటిక్స్ ఉంటాయి. మందులు అవి ఇవి పోసి తర్వాత ఇబ్బంది పడిన బదులు ముందే మనము మంచిగా పాలిస్తే బాగుంటది కదా పిల్లలకి. మళ్ళీ తల్లి కూడా బాలింత కూడా మంచి ఆహారం తీసుకోవాలా. నాలుగు పూటలు అన్నం తినాలా, పాలు తాగాల, పాలు ఎక్కువ తీసుకోవాలా, ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవాలా తల్లి బాలింత. ఇంకేంటంటే తల్లి పాలు ఇవ్వడం వలన మనకు తల్లి పాలిస్తాం కదా, గర్భాశయం యథాస్థానానికి వస్తుంది. మనం ప్రెగ్నెంట్ ఉంటే గర్భాశయము పెద్దగా అవుతుంది కదా. మరి డెలివరీ అయిపోయిన తర్వాత అది యథాస్థానానికి రావాలంటే మనం తల్లి పాలు ఇస్తూ ఉంటేనే యథాస్థానంలో ఉంటుంది అది. మళ్ళీ ఇంకేంటంటే త్వరగా గర్భం వచ్చే అవకాశం కూడా ఉండదు తల్లి పాలు పిల్లకు ఇస్తా ఉంటే. మళ్ళీ పాలు
తల్లి పాలు ఇస్తుంటే మళ్ళీ ప్రెగ్నెంట్.
కాబట్టి తల్లి పాలు ఇస్తుంటే నేను బక్కగున్నా నాకు పాలు రావని అనుకోవద్దు. తల్లి ఫీల్
పొజిషన్ పట్టుకొని ఇస్తే అది తల్లికి బిడ్డకు అనుమతి. నాకు మా అమ్మ పాలిస్తుంది అనేది జ్ఞాపకం.
ఇష్టం వచ్చినట్టు పాలు ఇవ్వద్దు. గోడ ఏదైనా.
సపోర్ట్గా తీసుకొని ఇవ్వాలి.
చిన్న చిన్న బట్టలు అని అంటారు, కానీ అట్లా కాదు. ఎన్నిసార్లు బాత్రూమ్ పోయినా పర్వాలేదు, కానీ 2 గంటలకు ఒకసారి ఖచ్చితంగా తల్లి లేపుకుంటూ, పండుకున్నా కానీ లేపుకుంటూ పాలియాలి పిల్లలకు. ఆ? ఖచ్చితంగా. ఇప్పుడు నాకు ఏమనుకుంటారు తెలుసా? నాకు పని ఉంది, నా బిడ్డ వండుకుంది కదా, నేను తర్వాత ఇస్తా అనుడు కాదు. నీ పని పక్కకు పెట్టు, నీ పని పక్కకు పెట్టి నీ బిడ్డకు పాలు తాగించు. టైం టు టైం నువ్వు పాలు తాగిపించి, 2 గంటలకు ఒకసారి పాలు తాగిపించి పక్క నీ పని తర్వాత చేసుకో. నువ్వు మళ్ళీ వీక్ అయిపోతావు. నువ్వు కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి. ఒక 4 నెలల సార్ ఒక రోజులో నువ్వు రెండు పూటలు, రెండు సార్లు అన్నం తిని పొద్దునే తిని మళ్ళీ రాత్రికి తింటే అట్లా కాదు. నువ్వు కూడా అన్నం మంచిగా తింటేనే నీకు మంచిగా పాలు వస్తాయి. మంచిగా ఆకుకూరలు, కాయగూరలు అట్లాంటివన్నీ వేసుకొని కలగలుపు కూరలతో తింటేనే నీకు మంచిగా వస్తాయి. నేను ఆకుకూర తినా, నేను బెండకాయ తినా, నేను వంకాయ తినా, కొంతమంది ఉంటారు, నేను చిక్కుడుకాయ తినా అంటారు. అట్లా కాకుండా అన్నీ తినాలి. ఆ? పప్పులే కాకుండా అన్ని కూరగాయలు తింటేనే, అన్ని సులభంగానే మనకు దొరుకుతున్నాయి కదా, మంచిగా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి కదా. అట్లా వారంలో 2 సార్లు ఆకుకూరలు తినాలి, కాయగూరలు తినాలి. అయితేనే పాలు మంచిగా వస్తాయి. దాంట్లో మంచి పోషకాలు కలిగిన ఆహారం ఉంటాయి, పోషకాలు ఉంటాయి. కాబట్టి నువ్వు అట్లాంటివి తింటేనే మనకు పాలు మంచిగా వస్తాయి, విటమిన్స్ ఉంటాయి దాంట్లో.
పట్టుకరా, పట్టుకరా.
అవునా? నీకే అందరికి గుర్తుపెట్టుకోవాలమ్మా. ఆ? పుట్టగానే పాలు ఖచ్చితంగా ఇవ్వాలి, 1 గంటలోపు ముర్రుపాలు ఇవ్వాలి. ఆ? మా మేడం ఎవరు అడిగినా సరే మా మేడం చెప్పింది మేము ఖచ్చితంగా ఇస్తామని చెప్పాలి. మీ అత్త వాళ్ళు కానీ ఎవరైనా కూర్చొని ఏ నేను తాగిపియ్యం అని అంటారు కదా, వద్దు బిడ్డ ఇవి ముర్రుపాలు వద్దు తాగిపియొద్దు అని అంటారు.
అంటున్నారా ఇప్పుడు?
ఖచ్చితంగా తాగిపియాలి. ఇప్పుడు అందరు
తాగిపియరు, మారిండ్రు కొంతమంది, కానీ ఖచ్చితంగా తాగిపియండ్రి. వాళ్ళు అన్న మీరు వినొద్దు ఇక ఆ మాట వినకుండా మీరే తాగిపియండి.
ఇవి మనం పైసలు పెట్టి కొంటున్నామా?
పుట్టగానే తాగుతున్నారు.
మనం పాలు పైసలు పెట్టి కొంటలేం కదా, అవునా? పైసలు పెట్టి కొనే దాంట్లోనేమో ఏముంటాయి, నీళ్ళు కలుపుతారు. మనం నీళ్ళు కలుపుతామా? కలపము. ఇలా ఇవి కల్తీ లేని పాలు, అవునా? కల్తీ లేని పాలు మనకు దొరుకుతున్నాయి. అంటే మనం మంచిగా తింటే మా పాలు మంచిగా వస్తాయి. పాలు పుట్టి నుంచి 6 నెలల వరకు పాలు ఇవ్వాలి బిడ్డకు, ఖచ్చితంగా పాలు ఇవ్వాలి. ఎలాంటి బయట ఏం తినిపించొద్దు. 6 నెలల తర్వాత అదనపు ఆహారం ఇవ్వాలి. అట్లా గుడ్డి రైస్ ఇట్లా వేయించి మంచిగా గ్రైండ్ చేసేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసి అట్లా ఉగ్గులాగా చేసి తినిపించాలి. బయట ఉగ్గులు కూడా కొనడం వేస్ట్. మన అట్లాంటివి తినిపించిన మనకు మన స్కూల్లో ఇచ్చిన ఉగ్గు కానీ అట్లాంటివి ఉన్నాయి కదా, అవి ఉడకబెట్టి మంచిగా తినిపించచ్చు, అవునా?
మీ డాడీ వచ్చిండు.
తెలిసినట్టు అట్లా తినిపియండి.
ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు లేరు కదా ఇక్కడ? న్యూ కదా, లేరు కదా, పాత వాళ్ళేనా ఆవిడ కదా?
ఉన్నారు. చెకప్స్కి ఖచ్చితంగా పిఎస్సికి రావాలమ్మా.
ఫస్ట్ వాళ్ళు ఉన్నారు.
ఫస్ట్ రిజిస్ట్రేషన్ కాగానే ఫస్ట్
ఫస్ట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఏఎన్ఎం.
నెక్స్ట్ ఉన్నారు.
చెకప్ రావాలి. రిజిస్ట్రేషన్ కాగానే మన దగ్గర పిఎస్సికి ఫస్ట్ చెకప్కి రావాలి. మళ్ళీ 5 నెలలు, 5-6 నెలలు చెకప్కి రావాలి.
ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారా అంటున్నా.
మళ్ళీ 7th 8th మంత్లో మళ్ళీ చెకప్కి రావాలి. 4th మంత్లో అంటే లాస్ట్ డెలివరీ ముంగట కూడా.